హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సెకండ్ డే అయితే నవరాత్రి పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకున్నాను, గుడికి కూడా వెళ్ళి అక్కడ పూజ చేసుకున్నాను. అమ్మవారి పటం దగ్గర అయితే పూజ చేసుకొని నైవేద్యంగా పులిహోర అయితే సమర్పించుకున్నాను. ముత్యాలమ్మవారికి కూడా పులిహోరని నైవేద్యంగా ఇచ్చానండి. అమ్మవారికి ఈరోజు పండ్ల అలంకరణ చేశారు, చాలా బాగా చేసామండి. అన్ని రకాల పండ్లతో అమ్మవారికి రెడీ చేసాము. మాలలు అలాగే జడ అన్నీ అలంకరించి అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించాము. రోజుకొక అలంకరణ అయితే చేస్తామండి కాలనీలో అందరం కలిసి కొని. చూడండి, అందరం కలిసి అన్నీ కలిపి కడుతున్నారు. మాలలు అయితే అయిపోయాయి, ఇంకా జడ అయితే అల్లుతున్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది జడ. కమలా పండ్లుతో కమలా పండ్లు తొనలతో చేసేవారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అమ్మవారు చూడండి ఎంత కళ్ళగా ఉన్నారు. నైవేద్యంగా అయితే పులిహోర పెట్టాము. ఇంకొక నైవేద్యం వచ్చేసి నిన్న అమ్మవారికి కూరగాయలు అలంకరణ కదండి, అవన్నీ ఇప్పేసి కదంబం అయితే చేశారు నైవేద్యంగా. ఈరోజు ఆ కూరగాయలు అన్నిటితో కలిపి కదంబం వండారు, అందరికీ అందరికీ పంచుదామని ప్రసాదంగా. నైవేద్యం కూడా అమ్మవారి నైవేద్యం కదండి, చాలా టేస్టీగా వచ్చింది కదంబం ప్రసాదం అయితే. ఒకసారి అమ్మవారిని అయితే దర్శించుకోండి. వీడియో అయితే వేరే వేరే వాళ్ళని తీయమని చెప్పండి, నాకు కొంచెం పని ఉండి బయటకు వెళ్తే వాళ్ళు ఎలా అంటే అలా తీసేశారు కింద పైన, ఇంకా గుర్తుగా ఉంటుందని పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ పూజ కూడా అండి, ఈవినింగ్ పూజకి అయితే వచ్చేసాను. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో ఈవినింగ్ కూడా అలా ఇట్లా దగదగలతో. వీడియో అయితే నచ్చిందా అండి? రోజు ఇలా చిన్న చిన్నగా వీడియో పెడతానండి, సపోర్ట్ చేయండి, గుర్తుగా ఉంటుందని రోజుకో వీడియో పెడుతున్న అమ్మవారిని అలంకరణని. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో, జడ చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా నచ్చింది పండ్ల జడ అయితే. మీరు కూడా దండం పెట్టేసుకోండి. ముత్యాల అమ్మవారు చాలా బాగా ఆశీర్వదిస్తారంటే కోరుకున్న కోరికలు తీరుస్తారు. Thank you for watching అండి. బాయ్.